Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథం 65వ అధ్యాయం 24వ వచనం ఈ విధంగా ఉంది. వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే, నా దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, నా మనవి అంగీకరించట్లేదు అని అనుకుంటాం. కానీ ప్రభు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, వారు ఇంకా వేడుకొనక మునిపే, అంటే వారు ఇంకా ప్రార్థన చేయక మునిపే నేను వారికి జవాబిస్తూ ఉన్నాను. వారి మనవి చేస్తూ ఉంటుండగానే నేను ఆలకిస్తూ ఉన్నాను. వారు మనవి, వారి ప్రార్థనలు చేస్తూ ఉంటుండగానే, ఇంకా మా మనవు కంప్లీట్గా బయటకు రాకముందే ఆయన ఆలకిస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మనం ఇంకా ఆయనను మనకి సమస్య తీర్చండి అని అడగకముందే ఆయన మనకు జవాబును ఇస్తూ ఉన్నాడంట. ఇప్పుడు చాలామంది మొన్న డిఎస్సి ఎగ్జామ్ రాశారు, అలాగే కానిస్టేబుల్ ఎగ్జామ్ కూడా రాశారు. సో వీరు చాలా ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయి, ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయి. అంతేకాదు, ఏ విధంగా ఉంటుంది మా రిజల్ట్, మేము దేన్ని ఫేస్ చేయాలి అని చాలా భయంతో, ఆందోళనతో, ఆసక్తితో రకరకాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ప్రభు చెప్తూ ఉన్నారు, ఆల్రెడీ నేను మిమ్మల్ని చూచాను, మీ అవసరతను నేను చూచాను, మీ అక్కరను నేను చూచాను, మీ సమస్యలు నేను ఎరుగుదును. మీరు ఇంకా మనవి చేయకముందే నేను మీ మనవిని ఆలకించాను. ఆల్రెడీ జవాబును నేను మీ కొరకు రెడీ చేసి పెట్టాను అని చెప్పి సర్వశక్తుడైన దేవుడు సెలవిస్తూ ఉన్నారు. మనం ఏమనుకుంటామంటే, మనం అనుకున్నదే వస్తే అది మనకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. మనం దేని కొరకు ఎదురు చూస్తూ ఉన్నామో, ఏది జరగాలనుకుంటున్నామో అది మనకు జరిగితే చాలా సంతోషిస్తూ ఉంటాం. కానీ కొంత మట్టుకు మన పరిస్థితి ఏంటి అంటే, మన ఎదురుగుండా ఉన్న దాన్ని చూచి ఇదే నాకు మంచిది అని అనుకుంటూ ఉంటాం. చూడ్డానికి చాలా రమ్యంగా ఉంది, అందంగా ఉంది, నా భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఇదే నాకు జరగాలని అనుకుంటూ ఉంటాం. మనము ఎప్పుడు ప్రార్థించేటప్పుడు మీ చిత్త ప్రకారంగానే నాకు కార్యాలు జరిగించండి అని మనం ప్రార్థించాలి. మీ ఉద్దేశం నా జీవితంలో నెరవేర్చబడాలి, నేను అనుకున్నది కాదు, నా ఆలోచన వద్దు, నా తలంపులు వద్దు, నా ఎడల మీ ఉద్దేశం ఏమై ఉన్నదో, నా ఎడల మీ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రణాళిక నా జీవితంలో జరిగించండి అని మనం ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే మన పట్ల ఆయనకున్న ప్రణాళిక చాలా గొప్పది. మనం కొద్దిగానే చూసి ఇది చాలు అనుకుంటూ ఉంటాం, కానీ అది మనం జరగకపోతే చాలా కృంగిపోతూ ఉంటాం. కానీ దేవా, మీ చిత్తాన్ని నా జీవితంలో మీరు జరిగిస్తూ ఉన్నారు, ఆల్రెడీ మీరు నాకు జవాబును రెడీ చేసి పెట్టారు అని దేవునికి మనం స్తుతులు చెల్లిస్తూ ఉన్నప్పుడు భవిష్యత్తులో మనం ఊహించని కార్యాలు మనం కొద్ది కొద్దిగానే అనుకుంటూ ఉంటాం. కానీ మన దేవుడు, మన ప్రియ పరలోకపు తండ్రి మన కొరకు చాలా పెద్ద ప్రణాళికని ఉంది. దానిని మన జీవితంలో జరిగించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మనము కోరుకున్నవి, మనం ఆశించినవి అవి ఏ విధంగా మనకు ఉన్నప్పటికీ ఒకవేళ అవి జరిగితే వెల్ అండ్ గుడ్, జరగకపోతే కృంగిపోవలసిన పని లేదు. దేవునికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది. దానిని నువ్వు అనుకున్న దానికంటే ఉన్నతంగా దేవుడు నీ జీవితంలో చెయ్యాలనే ఆశపడుతూ ఉన్నాడు. ఆయన ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో జరగాలని ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి అధైర్యపడద్దు, దేవునికి కృతజ్ఞతతో స్తుతులు చెల్లించు. ఎందుకంటే ఆల్రెడీ మీరు వేడుకొనక మునిపే మీకు జవాబును ఆయన రెడీ చేసి ఉంచి ఉన్నారు. మీరు మనవి చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఆలకించి ఉన్నారు, జవాబు రెడీ చేశారు. కాబట్టి దేని గురించి కూడా ఆందోళన పడవద్దు. ప్రభువా, మీ చిత్తాన్ని నా జీవితంలో మీరు జరిగిస్తూ ఉన్నారు, నా ఎడల మీకున్న ప్రణాళిక చాలా ఉన్నతమైనది కాబట్టి మీకు కృతజ్ఞతలు అని దేవునికి స్తుతులు చెల్లించాలి. అలా చెల్లిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా నా తండ్రి, నీకే స్తోత్రాలు. బిడలు డిఎస్సి ప్రభు నాయన ప్రిపేర్ అయ్యి ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాలు ప్రయాసపడి రాశారు, మీ మీద ఆశ పెట్టుకుని ఉన్నారు. అలాగే కానిస్టేబుల్ రాసిన బిడల కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, వారి కొరకు మీ ప్రణాళిక ఏదైతే ఉందో దానిని వారి జీవితాలలో మీరు నెరవేరుస్తూ ఉన్నారు. ఒకవేళ దేవా ఉన్నతమైన ఆశీర్వాదాలతో మీరు వారిని నింపుతూ ఉన్నారు. డిఎస్సిలో మంచి ఫలితాన్ని మీరు ఇచ్చి ఉన్నారు, నీకే స్తోత్రాలు. అలా కానిస్టేబుల్లో కూడా మంచి రిజల్ట్ మీరు వారికి ఇచ్చారు, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఒకవేళ వాళ్ళు అనుకున్నది జరగని వారి విషయంలో నీ సన్నిధిలో నేను ప్రార్థిస్తూ ఉన్నాను. వారి కొరకు మీరు దాచుంచిన మేలెంతో గొప్పది. వారి కొరకు ప్రభు మీ ప్రణాళిక చాలా ఉన్నతమైనది, అతి శ్రేష్టమైనది. దానిని వారు చూచున్నట్లు వారి కన్నులు తెరిచి, వారి హృదయము తెరిచి నాయన వాటిని చూచి వాటిని సంపాదించుకున్నటకు మీ ఆశీర్వాదముతో వారు నింపుతూ ఉన్నారు. Thank you daddy, నీకే స్తోత్రాలు. ప్రతి ఒక్కరి మీద నీ కనికరం ఉంచుతూ ఉన్నారు, కృప చూపిస్తూ ఉన్నారు. నాయన వారి పట్ల మీరు దయ కలిగి ఉన్నారు. నా దేవా, వారి ప్రార్థన మీరు ఆలకించి ఉన్నారు, జవాబుని మీరు ఇచ్చి ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న అద్భుతమైన కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దైవ చిత్తమైన జవాబును దేవుడు మీకు అనుగ్రహించి ఉన్నారు. మంచి భవిష్యత్తుని మీకు ఇచ్చి ఉన్నారు. మంచి రిజల్ట్ మీకు ఇచ్చి ఉన్నారు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.